విశాఖ పూర్ణ మార్కెట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో నష్టపోయిన వ్యాపారులను ప్రభుత్వం ఆదుకోవాలని మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వాసుపల్లి గణేష్ కుమార్ డిమాండ్ చేశారు. ఘటనా స్థలాన్ని వైసీపీ శ్రేణులతో కలిసి వాసుపల్లి సందర్శించారు. వ్యాపారులను పరామర్శించి అగ్ని ప్రమాదం గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. సుమారు యాభై లక్షల సరుకు బూడిదవ్వడం దురదృష్టకరమన్నారు. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటను అదుపు చేశారని, ప్రమాదం అర్ధరాత్రి జరగడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదన్నారు.
ఎంఆర్ఐ డిపార్ట్మెంట్ సార్ మీది?
కాదు సార్, షాపులు పండగ అది క్రిస్మస్ హ్యాపీ న్యూ ఇయర్ కదా సార్, దానివల్ల ఫుల్ స్టాక్ నిన్నే దిగింది. వెనకాతల కలర్స్
మీది సార్ షాపు?
చాలా
ఇది ఎంత మీకు నష్టం వచ్చింది? ఐదు షాపులేనా? ఐదునా?
షాపులకి పాతి లక్షల రూపాయల పైన ఉంటుంది సార్. ఎందుకంటే ఇక్కడ హోల్సేల్ ఇస్తాం సార్, అందరూ ఆన్లైన్లో వేరు వేరుగానే
అప్పటి వరకు రికార్డ్ చేసి
అందరూ కలిసి తెచ్చుకుంటాం స్టాక్ ఒకసారి.
పది లక్షలు
ఫుల్ లోడింగ్ వచ్చింది, కనబడుతుంది కాయలు అరటిపళ్ళు.
వెయిట్ బాగా
బెల్లం కూడా చల్లగా.
అలా ఎనభై వేలు సామాన్లు తెచ్చి.